Good morning to all. మనము ఇప్పుడు వేమన పద్యాన్ని గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అనే పద్యాన్ని ఒక డిఫరెంట్గా చెప్పుకుందాం, చూద్దాం పద్యం ఎలా ఉంటుంది. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో మరి ఆవు పాల్ని గాడిద పాలతో కంపేర్ చేయడం జరిగింది. ఆవు పాలు ఒక గరిటెడైనా చాలు, గాడిద పాలు ఒక కడవడైనా వేస్ట్ అని. మరి ప్రజెంట్ యుగంలో మరి చూస్తే మనము ఎట్లుందో మనీ పరంగా చూస్తే ఆవు పాలు ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకుంటే, హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకుంటే 50 రూపాయలు ఉంటుంది. ఆ 50 రూపాయలకి కనీసం ఒక 10 గెరిటలు వస్తాయి. 50 రూపాయలు అంటే ఒక గెరిట కాస్ట్ 5 రూపాయలు అనమాట. మరి కడవ గాడిద పాలు ఎంతో చూద్దామా? ఈ చిన్న గాడిద పాలు ఇప్పుడు జనాలు ఆయుర్వేదానికి వాటికని వీటికని ఒక చిన్న ఒక గ్లాసు 100 రూపాయలు. ఒక లీటర్లో ఎన్ని ఉంటాయి? కనీసం ఒక 30-40 గ్లాసులు పడతాయి దీంట్లో. కడవ, ఇంత కడవ కాస్ట్ 20 లీటర్లు. 25 లీటర్లో మీకు ఎంత పడుతుంది తెలుసా? కనీసం దాని కాస్ట్ 30,000 దాకా వస్తుంది. మరి ఆవు పాలు కాస్ట్ మనీ పరంగా అయితే ఒక 5 రూపాయలు, గాడిద పాలు 30,000 అవుతుంది. సంథింగ్ మనీ పరంగా చూసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. Thank you.